హలో, ఈరోజు వీడియోలో peeling solution before and after care ఎలా చేయాలి, దీనివల్ల బెనిఫిట్స్ ఏంటి, ఇది యూస్ఫుల్లా కాదా అని చెప్తాను. ఈ పిల్గ్రిమ్ పీలింగ్ సొల్యూషన్ అయితే నేను ఆఫర్లో టూ హండ్రెడ్కి వచ్చింది తీసుకున్నాను. మీరు ఏ పీలింగ్ సొల్యూషన్ యూజ్ చేసినా స్టెప్స్ అయితే ఒకటే. ఫస్ట్ అయితే ఫేస్ వాష్ చేసుకోవాలి. సోప్ అయితే అస్సలకే పెట్టద్దు ఫేస్ మీద. ఫేస్ వాష్ ఆర్ క్లెన్జర్స్ ఏదైనా యూజ్ చేయొచ్చు. మీ ఫేస్ డ్రై అయ్యాక ఫ్యూ డ్రాప్స్ మీ ఫేస్ మీద వేసుకొని ఈవెన్గా అప్లై చేసుకోవాలి. ఒక టెన్ ఆర్ ఫిఫ్టీన్ మినిట్స్ ఉంచి వాటర్తో మాత్రమే రిన్స్ చేసుకోండి. మళ్ళీ ఫేస్ వాష్ ఏం అప్లై చేయొద్దు.
ఈ ప్రాసెస్ అంతా మీరు నైట్ టైం చేసుకోవాలి. నెక్స్ట్ డే ఎర్లీ మార్నింగ్ పక్కా ఇంట్లో ఉన్నా బయటికి వెళ్ళినా ఫేస్ మీద సన్ స్క్రీన్ అయితే అప్లై చేసుకోకుండా వెళ్ళొద్దు.
మీరు ఒకవేళ బిగినర్స్ అయితే అండర్ ఏరియాలోని, అరౌండ్ the mouth ఏరియాలోని వ్యాజ్లిన్ అప్లై చేసుకోండి, ఎందుకంటే కొద్దిగా బర్న్ అయ్యే సెన్సేషన్ రావచ్చు. ఇంకా వాటర్తో ఫేస్ వాష్ అయిపోయాక నేను యూజ్ చేస్తున్నాను రోజ్ వాటర్. ఇది మాత్రం ఆప్షనల్, బట్ పక్కా రాయాల్సింది మాయిశ్చరైజర్. ఇదైతే అసలు మిస్ చేయొద్దు. నేను యూజ్ చేసేదైతే పాండ్స్ లైట్ వెయిట్ మాయిశ్చరైజర్. ఇదంతా చేయడం వల్ల మీకు మీ ఫేస్ మీద ఉన్న dark spots, blemishes and even skin tone చాలా మటుకు రెడ్యూస్ అవుతుంది. నా స్కిన్ అయితే ఇంతకుముందు చాలా ఎక్కువ డార్క్ స్పాట్స్ వచ్చేసి ఉండే, చాలా ఎక్కువ పింపుల్స్ వచ్చేసేవి. బట్ ఇదంతా ఇది ఒక్కటి చేయడం వల్లే కాదు, home made face pack, sandalwood, turmeric ఇవన్నీ చేస్తూ ఉంటే అలా తగ్గాయి. చాలా టైం పడుతుంది, బట్ ఇలాంటివన్నీ యూజ్ చేస్తే, పీలింగ్ సొల్యూషన్స్ ఇవన్నీ యూజ్ చేస్తే ఇంకొద్దిగా ఫాస్ట్గా రిజల్ట్స్ రావచ్చు. ఇంకా అప్కమింగ్ వీడియోస్లో నా స్కిన్కి వర్క్ అయిన ప్రతి ఫేస్ ప్యాక్ నేను అప్లోడ్ చేస్తాను. ఇంకా ఇలాంటి hair and skin related content కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.